రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయలు అనంతపూర్లో కూడా పులివెందుల రేటు మాదిరే 43,000 రూపాయలు పోవడం జరిగింది. పులివెందుల్లో కూడా అంతే, ఈరోజు 42,000 చిల్లర, అంటే ఆల్మోస్ట్ సూట్ లేకోకుండా 43,000 అనుకోండి. సునీల్, ఒక్క నిమిషం. 43,000 పోవడం జరిగింది. ఇంకా బెంగళూరు మార్కెట్కి అయితే ఫస్ట్ 35 బండ్లు అని చెప్పినారు. టోటల్గా డోర్ క్లోజ్ చేయి. 40 బండ్లు పోయినాయి. రా, నువ్వు కూడా లోపలికి రా. 40 బండ్లు చీనాకాయలు అయినా కూడా రేట్ అయితే పర్వాలనిపించింది. అడపా దడపా వానగన లేకోకుంటే గన ఈ పాటికి చీనాకాయలు నాకు తెలిసి 55 నుంచి 60 వేలు అమ్ము. ఇప్పటికే తోటల దగ్గర వాళ్ళు వీళ్ళు 55,000కు కొనుక్కుంటున్నారని తెలుస్తోంది. టాప్ కాయలు అయితే గన వీటికే 30,000 నుంచి 55,000 వరకు వచ్చిందంటే గన రికార్డు. ఇప్పుడు గన మీరు చీనాకాయలు అమ్మాలనా లేదు ఒక 10 రోజులు వేచి చూడాలనా అనేది అది రైతుల అభిప్రాయం. కానీ నన్ను అడిగితే గన నాది ఒక్కటే స్లోగన్ ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి అయినా కూడా, 30,000కు తక్కువ చీనాకాయలు ఇయ్యకండి. 50,000 పైన కొంచెం ఆలోచన చేయండి. 60,000కు పైన పెట్టుకోకండి చీనాకాయలు. ఎందుకంటే ఖచ్చితంగా అంటే 50 నుంచి 60 మధ్యలో వ్యాపారం స్లో అవుతుంది. ఖచ్చితంగా అంటే 60 నుంచి 80,000 వాళ్ళన్నా 70,000 వాళ్ళన్నా కూడా అక్కడ చీనాకాయల బదులు వేరే ఫ్రూట్స్ తినడం జరుగుతుంది. నేను ఇది చాలా సార్లు అనుభవించిన. ఒక్కొక్కసారి లక్ష పోయింది, 90,000 పోయింది, 80,000 పోయింది అంటే కనుక అది చాలా మూర్ఖత్వం. రైతులు బాగుపడేదానికి 50 నుంచి 60,000 మధ్యలో ఖచ్చితంగా రేటు నిలబడితే కన్నా ప్రతి రైతు బాగుపడతాడు. 20,000, 10,000 పోతే కన్నా ఎవరు బాగుపడే పరిస్థితి ఉండదు. అందుకని 30,000 తక్కువ ఎవరు ఇవ్వకండి. ఇప్పుడు కూడా కాయలు ఉన్నాయి, కాయలు ఉన్నా కూడా ఎందుకు డిమాండ్ అయింది? ఎందుకు డిమాండ్ అయింది? రైతులు ఇయ్యలే. రైతులు 30,000 కంటే తక్కువ మా దగ్గర రానే రావకండి అని ప్రతి ఒక్క రైతు చెప్పమను. 30,000 కంటే చీనాకాయలు తక్కువ దొరికితే అడగండి. ఏమంటే మన రైతుల్లో నిలకడ లేక ఒక్కటే, మళ్ళీ రైతులను ఎందుకు విమర్శించాలనుకోవచ్చు. ప్రతిదీ ఏం పెట్టినా కూడా నాకు మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ వస్తుంటాయి. 30,000కు తక్కువ ఏ రైతు వచ్చినా కూడా, లేదు 30,000 తక్కువ ఎవరు ఇచ్చామని అనే పరిస్థితికి రావాలి చూడు ఎప్పుడైనా కూడా. ఇదే నేను కోరుకునేది. 30,000 తక్కువ సీనాకాయ ఇవ్వకూడదు అసలు ముందు. ఎందుకు ఇస్తారు? ఏమి లెక్క వస్తుంది? ఎట్లా 15,000కు 16,000కు సీనాకాయలు ఇస్తారు? ఇప్పుడు మాత్రం రేట్ రైజ్ వచ్చింది కాబట్టి అందరూ ఉన్న రైతులు సంతోషపడుతున్నారు, 20,000తో అమ్ముకునే రైతులు కుళ్ళిపోతున్నారు.
దీనివల్ల చాలా నష్టపోతాం రైతులందరూ. 30,000 రూపాయలు తక్కువ ఏ రైతు ఇయ్యొద్దండి. ఇప్పటికైతే కన్నా ఢిల్లీ మార్కెట్ కూడా ఎక్కువ బండ్లే పోయినాయి, 80 బండ్లు అంటారు. కరెక్ట్గా రేపు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈరోజు అయితే 80 బండ్లు అంట ఢిల్లీ మార్కెట్కి అయితే కన్నా. 80 టస్కర్ల వేలకు కాయలు అయితే ఉన్నాయి. అయితే కన్నా రైతులు మంచి పని చేశారు. మంచి కాయలు ఉన్న వాళ్ళు ఇయ్యడంలే. అందుకని దాన్ని బట్టే 45,000 రూపాయల నుంచి లిస్టు 55,000 ఉన్నాయి. పులివెందుల మార్కెట్, అనంతపూర్ మార్కెట్ సూట్ లేకోకుండా 43 రూపాయలు వేయడం జరిగింది. దీనివల్లే రేటు పోయింది. బెంగళూరు నుంచి మా తమ్ముడు వచ్చాడు. ఒక్క మాట మా తమ్ముడిని మాట్లాడవలసిందిగా కోరుకుంటారా. అక్కడ సూపర్ ఏమేచారు, మీడియం ఏమేచారు, అతని ద్వారా కనుక్కోండి. సూపర్ ఆడేచ్చండి 60 రూపాయలు. ఇంకా ఏమన్నా ఎక్కువ వేస్తారేమో అతని ద్వారానే కనుక్కుందాము. ఇంకా మీడియం ఎంత వేస్తారో అవన్నీ ఇంకా తమ్ముని ద్వారా కనుక్కుందాం. ఒక్క నిమిషం మాట్లాడు తమ్ముడు.
హలో, అందరికి నమస్కారం. ఓకే, బెంగళూరు మార్కెట్ ఇప్పుడు 40 బండ్లు, కానీ యా రైతులు ఇయ్యలేదు కాయలు. కానీ 40 బండ్లు ఎట్లా వచ్చిందో మాకు తెలియదు. కానీ మండి నుంచి వచ్చిందో నాకు తెలియదు. కానీ సూపర్ బోలా జరుగుతున్న రేటు కలిసి బెంగళూరు మార్కెట్లో 55 నుంచి 60 రూపాయలు. కానీ రేటు వారే ఉంటుంది, కాయ తక్కువ వారే ఉంటుంది. ప్రతి కాయ అదేలాగా ఉండదు అని నేను లైక్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దాని తగ్గట్టు మీడియం బోలా కలిసి 43 నుంచి 48 వరకు జరుగుతుంది. కానీ దాని తగ్గ కాయ రేటు. ఓకే, మీ ఒకటో నెంబర్ కలిసి 33 రూపాయలు జరుగుతుంది. మట్టి 22 రూపాయల నుంచి 30 రూపాయలు జరుగుతుంది. 20, సారీ, 25 రూపాయలు జరుగుతుంది. ఇది రేటు. కానీ రోజు బెంగళూరు మార్కెట్లో వాన పడతానే ఉంది, కంటిన్యూ వాన పడతానే ఉంది. ఇక్కడ డిమాండ్ రైజ్ అయితేనే ఉంది. కానీ ఢిల్లీ మార్కెటే రైజ్ అవుతున్నది. కానీ యా మార్కెట్ రైజ్ కాలే. కాయ మీరు ఇచ్చే రేటుకి ఆ తగ్గట్టు ఆరు అమ్ముతున్నారు అంతేగాని పట్టీలు ఎక్కడ రావట్లేదు. కొంచెం ఆలోచించి మీరు కొంచెం మన అనుకరిస్తుంటే ప్రతి రైతు బాగుపడతారు, ప్రతి వ్యాపారస్తు బాగుపడతారు. ఆన్ టైం ప్రతి ఒక్కరికి దుడ్డు అందుబాటు అవుతుంది. ఇదే జరుగుతూ ఉంటే ఐపీలు వచ్చే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, మీకు తెలుసు. కానీ దీన్ని జరుపుకోకుండా మీరు సహకరిస్తే అంత రైతే వెన్నెముక్క. రైతు ఒక డిసిషన్ తీసుకుంటే ప్రతి ఒక్కటి బాగుంటది. ఇంతకన్నా మేము, thank you.
Okay, ఆ తమ్ముడు చెప్పింది అర్థమవుతుంది కదా. ఎందుకంటే ఆశతో పోతే 60,000అని 65,000అని అక్కడ కూడా వాళ్ళు డబ్బులు కట్టాలి కదా, దాని గురించి చెప్తున్నాడు. ఎందుకంటే ఒకేసారి ఏకదమ్మన బిజినెస్ జరుగుతా పోతుంటది. కానీ కాయలు కానీ లేకపోతే కన్నా వాళ్ళు పైన డబ్బులు ఇరుక్కునే పరిస్థితి ఉంటుంది. దాని మూలంగానే అందుకని కొంచెం చూసి ఆచితూచి 50,000 నుంచి 60,000 మధ్యలో చీనాకాయలు అమ్మవలసిందిగా కోరుకుంటున్నా. ఇప్పుడు 45,000 నుంచి 55 మధ్యలో ఎవరైనా చీనాకాయలు అమ్ముకోవచ్చు. ఇంకా వేచి చూస్తామంటే ప్రజెంట్ రేట్ అయితే కన్నా ఖచ్చితమైన రేట్ అదే. మీకు 58, 60 పెట్టినాడంటే వాడు ఎవరో ఖచ్చితంగా అంటే డూప్లికేట్ మనిషే. మీరు గ్యారంటీగా చెప్తాను ఇది మటుకు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్నే రేట్లు నేను అన్ని గమనిస్తున్నాను కదా. మొత్తం అంతా కోయంబత్తూరు నుంచి మదురై, తిర్చి ఇవన్నీ అయితే కన్నా చీనాకాయలు 50 నుంచి 55 వేల వరకు పట్టీలు వస్తున్నాయి. ఎక్కువ రేటు పెట్టినాయంటే వాడు ఐపీ పెట్టేదానికి ఖచ్చితంగా అంటే సహకరించారు. నిన్ననే గార్లదిన్నెలో ఇన్సిడెంట్ జరిగింది. ఐపీ పెట్టిన వాళ్ళకే కాయలు ఇచ్చారు తప్ప నీతిగా నిజాయితీగా వ్యాపారం చేసే వాళ్ళకి కాయలు ఇవ్వలేదని. అందుకనే జాగ్రత్తగా ఆచితూచి అమ్ముకోండి. మెయిన్ క్యాష్ అడగండి డబ్బులు. మీరు ఆడ తోటల దగ్గర క్యాష్ అడగండి. ఇప్పుడు మేము కూడా ఓ తోట కొనొచ్చినాం క్యాష్ రేటు కని. ఉప్పలపాటు దగ్గర ఒక తోట కొనొచ్చినాము. ఖచ్చితంగా అంటే క్యాష్ రేట్, క్యాష్ కట్టి మేము ఆ తోటకు వస్తున్నాం. అందుకనే ఏదో మా ఊర్లో ఇక్కడ ఊరి పక్కలో ఎవరన్నా కానీ బంధువుల సందువులు అయితే కన్నా ఏదైనా అప్పిచ్చే మార్గం ఉంటుంది. కానీ మీరైతే కన్నా కన్ఫామ్గా అప్పియద్దండి. అప్పియకపోతే కన్నా ఈ సమస్యలకన్నీ వాళ్ళు మండి వాళ్ళు వ్యాపారస్తులకు ఎవరు ఉండదు, వ్యాపారస్తులు ఐపీ పెట్టాల్సిన పని ఉండదు, అన్ని సక్రమంగా సరిపోతాయి. బాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక్కటి తెలుసుకొని జాగ్రత్తగా అమ్ముకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కన్నా లైక్ చేయండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ కొట్టి వెళ్ళిపోవచ్చు. Bye friends.